హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. మే వచ్చేసింది కదండి, అందరి ఇళ్ళలో ఆవకాయ ప్రహసనం మొదలయ్యే ఉండుంటుంది. ఆల్రెడీ కొంతమంది పెట్టేసి కూడా ఉండుంటారు. అయితే ఈ వీడియోలో ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నానండి. ఎందుకంటే ఎండాకాలం వచ్చిందంటే చాలండి, నా ఆవకాయ వీడియోలు, నా టమాటా పచ్చడి వీడియోలు, వీటన్నిటికీ మంచి వ్యూస్ వచ్చి అలాగే వాటికి చాలా మంచి కామెంట్స్ ఇప్పటికీ వస్తూనే ఉంటాయి. మీరు చెప్పినట్టుగా మేము పెట్టుకున్నాం, ఆవకాయ చాలా బాగా వచ్చిందని ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఎండాకాలం వచ్చింది అనగానే ఆవకాయ వీడియోలన్నీ చాలా చక్కగా చూస్తారనమాట. వాటన్నిటికీ మంచి వ్యూస్ వస్తుంటాయి. అంటే ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాగా అనమాట, ఫిక్స్డ్ అసెట్ లాగా అనమాట. అవి మళ్ళీ మళ్ళీ అది చక్కగా వ్యూస్ పెరుగుతూనే ఉంటాయి. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. నాకు ఆవకాయ చేసేటప్పుడు సెల్ ముట్టడం నాకు నచ్చదనమాట. అంటే శుభ్రతతో మనం చేస్తాం కదా, ఈ సెల్ అనేది ముట్టుకోవడం తర్వాత నాకు చేయి కడుక్కుంటే కానీ నచ్చదు. చేయి కడుక్కుంటే శుభ్రంగా మళ్ళీ తుడుచుకోవాలి. అందుకని వంద సార్లు లేవకుండా వీడియో పెద్దదైతే అవని అని ఒకసారి ఆన్ చేసేసి తప్పుదంటే మధ్యలో ముట్టుకునేది అనమాట. అంటే కంటిన్యూగా అలాగా అది వీడియో వెళ్తూనే ఉండేది, అక్కర్లేని చోట ఎడిటింగ్లో కట్ చేసుకోవచ్చని. కొన్నిసార్లు ఏమయ్యేదంటే దాంట్లో స్పేస్ లేక ఆగిపోయేది అనమాట. నేనేమో వీడియో అయిపోయింది అనుకుని అన్నీ చేసేస్తుండేదాన్ని, తీరా చూస్తే అక్కడ వీడియో ఉండేది కాదు. ఇలా మిస్ అయిపోయిన వీడియోలు ఎన్నో అనమాట. ఆ తర్వాత తర్వాత ఏం చేసేదానంటే సెల్ని శుభ్రంగా తుడిచేసేదాన్ని అనమాట, అవసరానికి ముట్టుకోవచ్చు కదా అని చెప్పి. అంత కష్టపడి కూడాను ప్రతి రకమైన ఆవకాయ కూడా చేసి పెట్టానండి. అంటే కారం ఆవకాయ, తీపి ఆవకాయ, అలాగే తీపి ఎండు ఆవకాయ, బెల్లం తురుము ఆవకాయ, కారం తురుము ఆవకాయ, బెల్లం మాగే, కారం మాగే, ఇలా అన్ని రకాలు పెట్టాను. ఇంకా టమాటా పచ్చడి కూడా అండి, అది ఎవర్ గ్రీన్ అనమాట. ఎప్పుడు మన ఛానల్లో అది టాప్ మోస్ట్లో ఉంటుంది. దానికి ఎప్పుడు వ్యూస్ సూపర్గా వస్తాయి అనమాట. ఎందుకంటే ట్రెడిషనల్ పద్ధతిలో అంత డీటెయిల్డ్గా చెప్పాను. ప్రతి ఆవకాయ వీడియో కూడా అలాగే మంచి వ్యూస్ వస్తూనే ఉంటాయండి. అయితే ఇప్పుడు మీకు చూస్తున్న ఈ వీడియో అంతా ఏంటంటే గత ఏడాది అనమాట. అంటే ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మనం వితౌట్ ప్రిపరేషన్ ఎవరో తెలిసిన వాళ్ళ అభిమానంగా మామిడికాయలు తెచ్చి ఇచ్చారనుకోండి, ఇంకా మామిడికాయలు ఎక్కువగా ఉండేటప్పుడు ఆవకాయ సడన్గా అప్పటికప్పుడు చేయాలనుకునేటప్పుడు అనమాట అన్ని ప్యాకెట్లు తెచ్చి రెడీగా చేసేసుకోవడం అనమాట. ఉదయం మొదలైన మామిడికాయ సెక్షన్ అంతాను రాత్రి వేళకి చూడండి అందరూ హాయిగా బజ్జున్నారు, ఊరంతా ప్రశాంతంగా పడుకుంది. పన్నెండున్నర అయింది, ఇప్పటికి ఇంకా నాకు పని సగం కూడా అవ్వలేదు. ఈ పండు ముక్కలన్నీ బెల్లం ఆవకాయ కలుపుకోవాలి. ఇప్పుడేమో కారం ఆవకాయ కలిపాను. ఇంకా ఇదంతా అయ్యి నేను అన్నీ ఎత్తి పెట్టుకొని ఆ కారం పడిన దగ్గర గుడ్డ పెట్టి ఇల్లు కూడా ఒత్తుకొని, ఏమాత్రం నూనె ఉందనుకోండి తెల్లవారు లేస్తూనే ఇంకా మనుషులు నడుస్తూ ఉంటారు కనుక అవన్నీ నేను చేసి ఎక్కడక్కడ పెట్టుకొని మూతలు పెట్టినప్పటికి ఇంచుమించు నాకు టూ టు త్రీ కూడా అయిపోతుందన్నమాట. ఇదంతా గత ఏడాది. ఈ ఏడాది అయితే మాత్రం నేను పెట్టలేదండి. గత ఏడాది కొద్దిగా ఉన్నాయి, దాంతో మెయింటైన్ అయిపోతాము. ఏదైనా అవకాశం ఉండి నాకు ఓపిక ఉంది అనుకుంటే మాగే పెడతాను. అలాగే మామిడి ఒరుగులు మాత్రం పెట్టాలని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఈ రెండు పనులు ఇంకా నేను చేయలేదు. అయితే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నప్పుడు ఇంకా ఆవకాయ పద్ధతి తెలియాలనుకుంటే వాళ్ళందరూ కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి, ప్రతి ఆవకాయ లింక్ పెడతాను. దాన్ని బట్టి మీరు ఫాలో అవుతే చక్కగా చేసుకోగలుగుతారు. బయట కొనుక్కోవద్దు, మీరే తయారు చేసుకోండి. సంవత్సరానికి ఒక్కసారి మనం కష్టపడ్డామంటే చాలండి, వన్ ఇయర్ పాటు చక్కగా మనకి ఒక అన్న ఆధారం అనమాట ఆవకాయ అనేది.
సో ఫ్రెండ్స్, మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నానండి. కొత్తగా చూడాలనుకునే వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి, అన్ని వీడియోస్ లింక్స్ పెట్టాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.